క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. ప్రార్థన ఒక అనుభూతి కాదు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. విశ్వాసి ప్రార్థన గురించి యేసు చాలా నిర్దిష్టంగా ఉన్నాడు కాబట్టి ప్రార్థన అవసరాన్ని గురించి చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రార్థన ఎప్పుడూ ఒకరి భావాలకు సంబంధించినది కాదు. ఎందుకంటే మనుషుల భావాలు నిత్యము మారుతూ ఉంటాయి. మనము ఎలా భావిస్తున్నామనే దాని గురించి ప్రార్థన కాదు. సత్యం ఏమిటంటే ప్రార్థన మనిషి ఆలోచన కాదు, ప్రార్థన దేవుని ఆలోచన. అందుకే మనల్ని ప్రార్థించమని చెప్తూ దాని దగ్గరకు ఎలా వెళ్ళాలో, ఎలా చేరుకోవాలో కూడా చెప్పాడు. ప్రపంచంలోని అన్ని మతాల వారు ప్రార్థన చేస్తారు, కానీ వారు ఎవరిని ప్రార్థిస్తున్నారో వారికి తెలుసా? యోహాను సువార్త 4వ అధ్యాయము 22వ వచనంలో, మీరు మీకు తెలియని దానిని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించేవారము. రక్షణ యూదుల్లో నుండియే కలుగుచున్నది. అన్ని మతాలలో వారు ప్రతి చోట ఆచారాలు ఆచరించమని బోధించి అది వారి భావాలకు సంబంధించినది కాదని చెప్తారు. క్రైస్తవ్యం అయితే ఎప్పుడూ మతం కాదు. ఎందుకంటే మనము ఎవరిని ప్రార్థిస్తున్నామో మనకు తెలుసు. ప్రార్థనలో కమ్యూనికేషన్ ఉంది. తండ్రి మరియు అతని కుమారులు అనే రెండు సంస్థల మధ్య పరస్పర సంభాషణ ఉంటుంది. దేవుడు మనల్ని ప్రార్థించమని అడిగాడు, ఎందుకంటే అతను సమాధానం ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. క్రైస్తవులు పని చెయ్యకపోవడము అంటూ ఉండదు. వారు పనికి రాకుండా ఉండిపోతామేమో భయపడతా ఉంటారు. కొందరు వ్యక్తులు దేవుని విషయానికి వస్తే వారు ఏమి తలంచుకుంటున్నారో అదే అనుభూతి పొందుతూ ఉంటారు. దాని గురించి చాలా ఫన్నీగా ఉంటారు. వారి చుట్టూ ఉన్న భావాలకు సంబంధించి కాదు. కానీ దేవుని విషయానికి వస్తే వారి చర్చికి వెళ్ళే ముందు, ఉపవాసం ఉన్నప్పుడు, ప్రార్థన చేసే ముందు ఏదో అనుభూతి పొందాలని ఎదురు చూస్తూ ఉంటారు. లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనంలో, విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. మనుషులు ఎల్లప్పుడూ ప్రార్థించాలి. చాలామంది ప్రజలు సమాధానాలు లేకుండా ప్రార్థించడం అలవాటు చేసుకున్నారు. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడము మరియు బైబిలు ఆధారమైన మార్గంలో ప్రార్థించడం ద్వారా మన ప్రార్థనకు సమాధానం పొందుకోవచ్చు. నా ప్రియ మిత్రమా, ప్రార్థనను రోజువారీ అలవాటుగా మారాలి. కళ్ళు తెరవకుండా మనం ఏ పని చేయలేము, ఎక్కడికి వెళ్ళలేము. అదేవిధంగా ప్రార్థన లేకుండా మనం ఏ పని చేయకూడదు. ప్రార్థన జీవితంగా మారాలి. ప్రార్థన మన ఆత్మగా మారనివ్వాలి. నిజానికి ప్రార్థన మన కార్యాలను పూర్తిగా నియంత్రించనివ్వండి. ప్రార్థనకు పరిమితులు లేవు. అంతా బాగా ఉన్నప్పుడే ప్రార్థన చేయడం కాదు. కష్టంలో ఉన్నా, స్పృహలో ఉన్నా లేకపోయినా ఎడతెగకుండా ప్రార్థించండి. ప్రార్థన మీ రోజువారీ కార్యకలాపంగా మారనివ్వండి. ప్రార్థన అనేది భూ సంబంధమైన విషయంలో పరలోకాన్ని నిమగ్నము చేయటము. మీకు ప్రార్థన చేయాలి అనిపించినప్పుడు ప్రార్థించండి. మీకు ఇష్టం లేనప్పుడు ప్రార్థించండి. అన్నీ క్షీణించినప్పుడు మరియు విచ్ఛిన్నమైనప్పుడు ప్రార్థించండి. మరియు మీకు మంచిగా అనిపించినప్పుడు ప్రార్థించండి. గ్రహించండి, ప్రార్థన మీ స్థితిని, పరిస్థితిని మారుస్తుంది. అటువంటి ప్రార్థన శక్తి దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.